Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు మనం సూపర్ టేస్టీ హెల్దీ palakura Pappu ready చేయబోతున్నాం. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. చపాతీ లేదా రైస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. మీడియం సైజు 4 కట్టల పాలకూరను తీసుకున్నాను. పాలకూరని ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. పాలకూర కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లోకి 1 గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. కుక్కర్లోకి కందిపప్పు వేసిన తర్వాత కందిపప్పుని 2 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన కందిపప్పులో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కందిపప్పు ఉడకడానికి 1 గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. కందిపప్పుని 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి అరకప్పు శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పును కూడా కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా పప్పులను నానబెట్టుకోవడం వలన పప్పు తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు శనగపప్పులో వాటర్ వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి లెమన్ సైజు చింతపండు వేసి చింతపండుని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టీ స్పూన్ ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి బాగా వేయించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. వేయించుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాలను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న 15 వెల్లుల్లిపాయలని వేసి కారంగా ఉన్న 10 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నా వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న పచ్చిమిర్చిని పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు కందిపప్పును బాగా ఉడికించాలి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత కందిపప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా బండ పువ్వు, మీడియం సైజు ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 ఎండుమిర్చి ముక్కలను ఇలా తుంచి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు, ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత పాలకూర వేయాలి. పాలకూర వేసిన తర్వాత పాలకూరను 15 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. 15 నిమిషాలు ఇలా మగ్గించుకున్న పాలకూరలో అరకప్పు వరకు నానబెట్టిన శనగపప్పును వేయాలి. శనగపప్పు పాలకూరను మూత పెట్టి 15 నిమిషాలు బాగా ఉడికించాలి. పాలకూర పప్పుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 15 నిమిషాలు ఇలా పాలకూర పప్పును ఉడికించిన తర్వాత పాలకూర వాటర్లో శనగపప్పు ఈజీగా ఉడికిపోతుంది. పాలకూర శనగపప్పుని ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ పాలకూర పప్పులో వేసేయాలి. ఇప్పుడు పాలకూర పప్పులో పేస్ట్ని బాగా కలిసేలా కలపాలి. ఇలా కలిపిన పాలకూరలో ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పు పాలకూర పప్పులో వేసేయాలి. కందిపప్పు వేసిన తర్వాత 2 కప్పులు చింతపండు రసాన్ని కూడా వేయాలి. వేసిన తర్వాత పాలకూర పప్పును బాగా కలపాలి. పాలకూర పప్పు ఉడకడానికి సరిపోయేంత అరకప్పు వాటర్ వేయాలి. పాలకూరలో 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. పాలకూర పప్పు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కడాయి పైన మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి పాలకూర పప్పును ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత పాలకూర పప్పు రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, మన పాలకూర పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హోమ్ స్టైల్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే పాలకూర పప్పు రెడీ అయిపోయినట్టే. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో కలుద్దాం.